children dry తెలంగాణలో యూరియా కొరత తీవ్రంగా కొనసాగుతుంది పంటలు పుష్కలంగా పండాలంటే అత్యవసరమైన ఈ ఎరువు రైతులకు అందకపోవడంతో వారు తీవ్ర ఆందోళన చెప్తున్నారు ఖరీఫ్ సగం దాటిపోయినా ఇప్పటికీ యూరియా అందకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రతిరోజు యూరియా కోసం ఎరువులు డిపోలు మార్కెట్ యార్డ్లకు రైతులు పరుగులు పెడుతున్నారు అయినా ఎరువులు దొరకకపోవడంతో చివరికి నిరాశతో కంటతడి పెట్టే పరిస్థితి ఏర్పడింది వర్షాలతో ఆందోళన చెందుతున్న రైతులకు యూరియా బస్తాలు మరో పరీక్ష పెడుతున్నాయి రైతులకు సరిపోయే అన్ని బస్తాలు ఇవ్వకపోవడంతో పొద్దంతా సాగు పనులు వదులుకొని యూరియా కోసం రైతులు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వచ్చింది రోజులు తరబడి పనిగట్టుకొని వస్తున్నా చివరికి యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వచ్చిస్తుంది మందులు లేవు విత్తనాలు లేవు ఏది లేవు ఇబ్బంది చాలా అవుతుంది ఏరియా ఇప్పుడు తొమ్మిది ఎకరాలు మేము వేసాం మేము పంట పత్తి మక్కజొన్న దానికి ఏ ఎన్నికూడక మందులు దొరుకుతలేదు పోయిన మూడు మూడు రోజులు ఇలా మా లైన్లో కూడా సంతులకి దొరుకుతులేవు రంగాపూర్ సత్యనారాయణ రెడ్డి లేదు రైతులు పోయినసారి కేసీఆర్ ఉన్నప్పటిసంది ఇబ్బంది లేకుండా ఇతనాలకు కానీ మందులు కానీ సప్లై అయ్యేది ఈసారి ఆంధ్ర వచ్చిస్తుంది மந்த இத்திஃபேன் அப்படி ஏரியா இப்போ தொது எக்கராமே பட்ட பத்தி மக்கொன்ன தான் ஏற்கை கூட மந்திரி போய மூணு மூணு ரோஜில் லூங்கா சூரிய தரப்பு ரங்காபுரம் சத்தியனாராயண ரெண்டு ரெண்டு போயசாரி கேசிஆர் உன்னி இப்பனால காண மந்த சப்ளை அது சாரி ஆந்திரபிரதேஷ் வச்சு మందులు లేవు విత్తనాలు లేవు ఏ లేవు ఇబ్బంది చాలా అవుతుంది ఏరియా ఇప్పుడు తొమ్మిది ఎకరాలు వేసాము మేము పంట పత్తి మక్కజొన్న దానికి ఏ ఎన్నికే కూడా మందులు దొరుకుతలేదు పోయిన మూడు మూడు రోజులు ఇలా కూడా మా లైన్లో కూడా సంచులకు దొరుకుతుంది రంగాపూర్ సత్యనారాయణ రెడ్డి లేదు రైతులు పోయినసారి కేసీఆర్ ఉన్నప్పటిస గోడౌన్ల వద్ద రైతులు ఆధార్ కార్డులు వరుసలో పెట్టి యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు రైతుకు నాలుగు బస్తాలు ఇస్తామని వస్తాయో లేదో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు నాలుగు రోజుల నుంచి సీరియల్ ఉన్న రైతులకు మాత్రమే బస్తాలు ఇస్తూ ఉండడంతో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు అంతేకాక రైతుల ఆధార్తో పాటు వేలిముద్రలు తీసుకోవడంలో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్న సొసైటీ అధికారులు పరిష్కరించడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు సొసైటీ గోడౌన్ల వద్ద ఉదయం నుంచి సాయంత్రం వరకు వేచి ఉన్న కొందరికి మాత్రమే బస్తాలివ్వడంతో అందరి వారు తీవ్ర నిరాశతో వెనుదిరుగుతున్నారు యూరియా కోసం వందలాది మంది రైతులు వస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇంకా ఇబ్బంది అయ్యింది మేము సాయిరెడ్డి రంగపురం ఇదికే దొరకగా చాలా ఇబ్బంది వేసినాము మాకు మొక్కలు దగ్గర వేసినాము పక్క ఐదు ఆరు ఎకరాల పొలం ఉంటుంది మాకు ఏం దొరక నెలగా ఇబ్బంది సాధారణ కాలం కావాలి వీరే కావాలి మాకు మాది రంగపురం సాయిరెడ్డి ఇంకా ఇబ్బంది అయ్యి కవచ యూరియా కోసం రైతులకు అరిగోస తప్పడం లేదు కీలక సమయంలో పొలం పనులు వదిలి ప్రాథమిక సహకార సంఘం కార్యాలయాల వద్ద బారులు తీరుతున్నారు యూరియా ఇవ్వాలంటూ అధికారులను వేడుకుంటున్నారు పొద్దస్తమానం పడిగాపులు కాస్తున్నారు విసిగి వేసారి ఆందోళన బాట పడుతున్నారు తెలంగాణలోని అన్ని జిల్లాల వ్యాప్తంగా వారం రోజులుగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది మనందరినీ కూడా ప్రతిపక్షాలను అందరినీ కూడా భయభాంతలకు గురి చేసుకుంటూ ప్రతిపక్షాలను భయపెట్టుకుంటూ ప్రజలకు మరి రైతులకు అందరు కూడా ఈరోజు రైతుల పట్ల చూస్తున్నాం అటు రైతు బంధు లేదు అటు రుణమాఫీ లేదు అదేవిధంగా మరి ఈరోజు బోనస్ సంబంధం ఐదు ఐదు వందలు బోనస్ కూడా ఇవ్వకుండా ఈరోజు మద్దతు ధర ఇవ్వకుండా మరి రైతుల పార్టీ పాలిట మరి ఇందిరా ఇజిరమ్మ రాజ్యంలో పొలం వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజాపాలన పాలన రాజ్యం అని చెప్పుకుంటూ మాటలు చెప్తుంది తప్పిస్తే మరి గత పది సంవత్సరాల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మరి స్వతంత్ర తెలంగాణలో ఒక్కరోజు కూడా యూరియా గురించి రైతులు ఇబ్బంది పడ్డటువంటి దాఖలు లేవు మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ప్రభుత్వం శాతగాని తనంతో రైతులకు యూరియా కష్టాలు వచ్చినాయి ఈరోజు వర్షాలు పడుతున్నాయి ఒక ఎక్కువ ఎండలు పడుతున్నాయి పంటలు అన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది మరి ప్రతి రైతు కూడా యూరియా గురించి ఈరోజు షాప్లోకి వస్తే ఎక్కడ కూడా అన్నిట్లో కూడా నో స్టాక్ నో స్టాక్ నో స్టాక్ బోర్డు వస్తున్నది కాబట్టి మేము ఈ యొక్క యూరియా మీద ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఫస్ట్ ఈరోజు రైతులకు అన్నం అవసరం లేకుండా అవసరం లేదు కానీ బియ్యం అవసరం లేకుండా అవసరం లేదు కానీ ఈరోజు యూరియా అనేది వాళ్ళకు అవసరం ఉన్నది కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందో మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం తీసుకుంటూ మరి మన ముఖ్యమంత్రి గారు ఒక మంచి ముచ్చట చెప్తారు ప్రజలను ఎప్పుడైనా వాళ్ళు నమ్మాలంటే ఎక్కువ బద్దాలు చెప్పి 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 చెప్తారు ఈరోజు ఆయన చేతగాని తనాన్ని వేరే వాళ్ళ మీద నెట్టేట ప్రయత్నం చేస్తుండ్రు ప్రతిపక్షాలు అడిగితే ప్రతి దానికి అడ్డం ముచ్చట మాట్లాడుతుంది తప్ప అడిగిన దానికి దేనికి కూడా స్టేట్గా క్వశ్చన్ క్వశ్చన్తో ఆన్సర్ ఇచ్చే పరిస్థితి ముఖ్యమంత్రి గారు లేదు కాబట్టి తీవ్రంగా ఖండిస్తున్నాం ఖచ్చితంగా తెలంగాణ లోపల మరి రెండు మూడు రోజుల లోపల రైతులకు యూరియా అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళకు యూరియా సమకూర్చకుంటే ఈరోజు చేసినటువంటి ధర్నా కాదు ఇంకా పెద్ద ఎత్తున దీన్ని మేము స్తంభింపజేస్తాం ఎక్కడక్కడ మరి అవసరం అనుకుంటే ఇరవై నాలుగు గంటలు కూడా రైతుల పక్షాన రైతులకు యూరియా వచ్చే వరకు కూడా వాళ్ళు పోలీసులతోటి కొడిపిస్తారా లేకపోతే మిలిటరీని తెచ్చి కొడిపిస్తారా దేనికైనా తట్టుకొని మేము రక్ష రైతుల పక్షాన ఖచ్చితంగా మేము ఉంటామని చెప్పేసి అందరంగా అందరం మీడియా ద్వారా తెలియజేస్తున్నాం మన ఎరువుల కొరత రైతన్నను తీవ్రంగా వేధిస్తుంది సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయ అధికారులు ప్రకటనలు చేస్తున్నా యూరియా మాత్రం రైతుకు అందడం లేదు ప్రైవేటు వ్యాపారస్తులు బస్తాకు అధికంగా వసూలు చేస్తూ పలు షరతులు విధిస్తున్నారు యూరియా డిఏపి తమ వద్ద కొనుగోలు చేస్తే పురుగుల మందులను కూడా కొనుగోలు చేయాలని ఖరాఖండిగా చెప్తున్నారు రైతన్నను యూరియా కష్టం వెంటాడుతుంది వానాకాలం సీజన్ మొదలైతే మక్క పంట వేసే అదును దాటిపోతున్నా అందడం గగనమే అవుతుంది అందుకు మండల కేంద్రాల్లో సహకార సంఘం వద్ద రైతులు బారులు తీరడమే నిదర్శనంగా నిలుస్తుంది ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియాను అందించాలని కోరుతున్నారు ఆడోసులు కానీ ఇతర పెస్టిసైడ్ షాపులు ఎక్కడ కూడా యూరియా అని దొరుకుతలేదు గత పది రోజుల నుంచి కూడా రైతులు ఎంతో ఇబ్బంది పడుతుంది అయినా కూడా యూరియా వస్తుందని ఇన్ని రోజులు కూడా వాళ్ళు మరి ఎంతో ఓపికతోని ప్రతి రోజు కూడా పాస్బుక్ పట్టుకొని ప్రతి షాప్ వచ్చి ఆఫ్డోస్ కేంద్రాలకు వస్తే వచ్చినటువంటి గడప వారానికి ఒక లారి వస్తుంది వస్తే కూడా ఆధార్ కార్డు మీద ఒకటే అవకాశం రైతు పద ఎకరాలున్నా వ్యవసాయ పనుల్లో ఉండాల్సిన రైతులు ఎరువు కోసం పడరాని పాటలు పడుతున్నారు రాత్రి పగలు తేడా లేకుండా కుటుంబాలతో సహా సొసైటీల వద్దే గడుపుతున్నారు సాగు చేయడం కంటే యూరియా సాధించడమే కష్టంగా మారిందని అధికారుల తీరుపై మండిపడుతున్నారు యూరియా కోసం రైతులు ఆందోళన చేయక తప్పడం లేదు వచ్చి ఆందోళన చేస్తుంటే పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు సకాలంలో యూరియాను అందుబాటులోకి ఉండేలా చర్య తీసుకోవాలని రైతన్నలు కోరుతున్నారు చెప్పిండు సపోర్ట్ మూడు ఇంటి అరగోయినా కాంగ్రెస్ పార్టీలో బస్తాలు మొత్తం యాభై అరవై బస్తాలు పోతున్నాయి చేసేది మరి అంతే మా బతుకు అంతే రేవంత్ రెడ్డి పోయేదాకా మా సాగు అంతే ఉంటది రేవంత్ రెడ్డి సత్యాలను మాకు కలకలాని అని ఉంటది

వచ్చి ఫోన్ చేస్తే బస్తాలు లేదు నిన్న అని చెప్పిండు సపోర్ట్ యొక్క మళ్ళీ ఇంటి ఇంటికి కాంగ్రెస్ పార్టీలకు బస్తాలు మొత్తం యాభై అరవై బస్తాలు పోతున్నాయి చేసేది మరి అంతే మా బతుకు అంతే రేవంత్ రెడ్డి పోయేదాకా మా సాగు అంతే ఉంటది రేవంత్ రెడ్డి సత్యాలు మాకు కలకలాని అని ఉంటది

యూరియా కోసం రైతులకు అండగా నిలుస్తూ బీఆర్ఎస్ నేతలు ఆందోళనకు దిగారు రైతుల కష్టాలపై బీఆర్ఎస్ నేతలు స్పందిస్తున్నారు హైదరాబాద్ నగరంలో వ్యవసాయ శాఖ కార్యాలయం ముందు బీఆర్ఎస్ నేతలు ధర్నాకు దిగారు అప్రమత్తమైన పోలీసులు బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేశారు And hopefully, the issue will be resolved in the East. And we are also demanding that the state government. <laughs> तर ఎమ్మెల్య హరీష్ రావు నేతృత్వంలో బిఆర్ఎస్ నాయకులు తెలంగాణ సచివాలయాన్ని ముట్టడించారు సచివాలయం ప్రధాన గేటు వద్ద బయట ఇచ్చారు యూరియా కొరత తీర్చాలని డిమాండ్ చేశారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ క్రమంలో సచివాలయం వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు And we are also demanding that the state government explain why the shortage that we see today was not there for the last ten years when KCR was in government. Why is there an artificial shortage? Is there black marketing happening? Is there some Congress mafia operating? What is happening in Telangana? We <laughs> need

సంక్షోభానికి కారణం కాంగ్రెస్ పార్టీ అంటూ నినాదాలు కూడా చేస్తున్నారు పండగ పుట్టకూడ రైతన్నలను రోడ్లపై నిలబెట్టి ఈ ప్రభుత్వం అని బీఆర్ఎస్ నేతలు ధ్వజమెత్తారు రైతన్నలకు ఎరువులు సరఫరా చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని నినాదాలు చేశారు రైతులకు యూరియా వెంటనే సరఫరా చేయాలని డిమాండ్ చేస్తున్నారు

ایندلا گهوا کالي سنجرا مليگه مو دبلو دلا گهوا کالي سنجرا مليگه مو دبلو يو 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 کيدتي گدلي نادو وندتي گدلي نادو ఏంట రాష్ట్రంలో ఎరువులు అడితే కొడతారండి మహిళా రైతు చెప్ప కొడతారా ఎరువు అభివృద్ధి పదేళ్ళు లేని ఎరువులు కొత్త ఇప్పుడు ఎందుకు వచ్చింది చెప్పండి నా కమిషనర్ టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ రూల్ లో ఏ రోజు ఎరువులు కొర రాలేదు మీరు బఫర్ స్టాక్ పెట్టకపోవడం వల్ల మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల ప్లానింగ్ లేకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు వర్షంలో నేర్చుకుంటే మహిళా రైతులందరూ ఉదయం నాలుగు గంటలకు మొహం కట్టుకోకుండా వచ్చింది నిరబడుతున్నారు కదా పొద్దున నాలుగు గంటల మూడు గంటలకు రాత్రి కాలకృత్యాలు తీసుకోకుండా రోడ్ల మీద నిలబడే పరిస్థితి తెచ్చిండ్రు రాష్ట్రం అంతా రైతుల రోడ్ల మీద ఇది ఇదేం పద్ధతి అండి నాకు అర్థం కాదు మీరు ఇస్తారా ఇలా యూరియా అసలు ఏది మీ ప్లానింగ్ ఏంటి ఎప్పుడు ఇస్తారు యూరియా i vale. vale. ఇది వే స్పెషల్ డ్రైవ్ కీప్ వాచింగ్ జెట్ న్యూస్